AV NEWS కి స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే శేర్లింగంపల్లి డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్లో కాలనీలో శ్రీరామ్ నగర్ కాలనీ సీ బ్లాక్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులతో పాటు శేర్లింగంపల్లి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేందర్ యాదవ్ గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ కాలనీలో మౌలిక సదుపాయాలు పూర్తి చేసి అందుబాటులోకి తెచ్చామని, భవిష్యత్తులో కూడా ఏ విధమైన సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మే 13న జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మన ప్రాంత అభివృద్ధికి సహకరించుకోవాల్సిందిగా తెలియజేశారు.
ప్రయారిటీ ఇచ్చినాను. థర్డ్ నేను రోడ్లు వేయించినాను. రోడ్లు కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయించిన. ఇప్పుడే సోదరుడు చెప్తుండు అది నడిమిట్లో కటింగ్ చేసేసి ఇబ్బంది పెడుతున్నారు. అట్లాంటి కటింగ్ అసలు యాక్చువల్గా రోడ్ కటింగ్ అనేది నిషేధం. వాళ్ళ మీద ఇక కరెక్ట్గా తీసుకోవాలంటే పోలీసు ఉందా మీ దృష్టిలో ఉంటే నాకు చెప్పండి. వెయ్యని రోడ్ అంటూ లేదు. ఉందా ఎక్కడన్నా? మ్యాక్సిమంగా నేను అన్ని రోడ్లు వేస్తాను. ఎక్కడైనా ఉంటే చెప్పండి, నేను వేయిస్తాను. ఇంకేదైనా ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి, నా దృష్టికి తీసుకొస్తే నేను తక్షణమే పరిష్కారానికి నేను చూస్తాను. ఇక ఎలక్షన్ వచ్చింది, మీరందరూ కూడా మరి మాకందరికీ కోఆపరేట్ చేయాలి. మరి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్పొరేటర్ని, మన ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మరి మన ఎంపీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉంటే బాగుంటుందని మీ అందరిని అభ్యర్థించడానికి రావడం జరిగింది. కాలనీ సమస్యలు కాలనీ సమస్యలు, మన సమస్యలు మనకు ఉండేవి ఉంటాయి, చేసుకునేది చేసుకుందాం. అవకాశం ఉంటే ఎంపీ కూడా మనోడు ఉంటే బాగుంటుంది. సో మనకు కాసాని జ్ఞానేశ్వర్ అని చెప్పి ఆయన ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ చేసిండు, చాలా బాగా పనిచేసిండు, ఎమ్మెల్సీ చేసిండు. సో ఆయనకు అవకాశం ఇచ్చింది పార్టీ. ఈసారి మీరు అందరూ కూడా కారు గుర్తు కొట్టేసి మమ్మల్ని మరి కారు గుర్తుకు సపోర్ట్ చేయాల్సిందిగా, కారు గుర్తు అభ్యర్థి జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా మీ అందరిని అభ్యర్థిస్తూ కోరుతున్నాను. మీరందరూ కూడా వీలైనంత వరకు మనల్ని స్వచ్ఛందంగా మొన్న చెప్పిండ్రు, ఈవినింగ్ అవర్స్లో మీరు వెళ్ళండి, ఎండలు బాగున్నాయి కాబట్టి కొంచెం క్యాంపెయినింగ్ కూడా చేయండి. కొంచెం వీలైనంత వరకు మేము మీకు చేదోడు వాదోడుగా సాయం చేస్తాం. మీరు కూడా మాకు ఎలక్షన్ వచ్చినప్పుడే ఒక ఓటు గురించి అడుగుతాం. మేము ఎప్పుడు వేరే ఇంకా ఏ దాంట్లో కూడా మేము ఇన్వాల్వ్ అయ్యేది లేదు, ఎక్కడ ఉండదు. ఏ అవసరం ఉన్నా డెవలప్మెంట్ విషయంలో 100% మీతో పాటు సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మా అసోసియేషన్ అధ్యక్షుడు మన లక్ష్మణ్ గారికి, నారాయణ గారికి, విజయారెడ్డి గారికి, కొండల్ గారికి, అందరికీ మిత్రులందరికీ పేరు పేరున, ముఖ్యంగా మన రవికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఈసారి కారు గుర్తు కొట్టేసి బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్.